నా కొడుకు యాడు ఐదు తగ్గిపోతే ఫౌండేషన్ పెట్టింది ఇయర్స్ పెట్టి దాని మీదే ఇస్తున్నారు ఇరవై ఐదు లక్షలు బ్యాంకులు వేసుకో హాస్పిటల్ ఎవరేమో అడగాడో మంది అయితే దేవుని దేవల్ల అన్యాయం జరిగింది ఆమె నేను బతికిచ్చింది ఆమె లేనిపోయింది డివరీ పరిస్థితి అలా చనిపోయి తల్లి పేపర్ బాధించింది ఎత్తి ఏం చెప్పారు మనం వచ్చి ఒకటి ఐసీ చూసి మా అమ్మడు వచ్చి అందుకనే అలా మేము సీఎం గారు రోజు రోజు మాట్లాడతాం చుట్టూ మేము ఇద్దరం అందరికీ ఒకటే రోజు సెకండ్ కంపెనీ పెట్టి థర్డ్ రిజెక్ట్ చేసినాం ఫోర్త్ రోజు పిల్లలకు కూడా ఇంకా చూడాలనుకుంటున్నారు జాబ్ ఏమైనా మంచి మూడు కావాలని చెప్పండి ఇరవై రెండు బ్యాంక్ గవర్నమెంట్ గవర్నమెంట్ మెడికల్ బిల్ అంతా మేము పెట్టుకుంటాం డైఎంజ్ కూడా చూసుకుంటాం అంతా ఏది హాస్పిటల్ అమ్మా పుట్టినప్పుడే హాస్పిటం మనం ఎప్పుడు పోవాలి ఎప్పుడు ఉండాలి ఆమె నీ జన్మనిచ్చి ఆమె జన్మపోయింది నీ ఆరోగ్యం మాలే నెలకు మెడిసిన్ నాకు కార్డు ఇచ్చి నాలుగు ఇచ్చింది నా విజిటింగ్ కార్డు ట్రీట్మెంట్ అయ్యి మీ కొడుకు కూడా బయటపడుతుంది డాక్టర్ చైతన్య గారు ఎవరెంట్ నైంటీ పర్సెంట్ కొంచెం పండ నాకు కావాలని మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఈ నెంబర్కి వేస్తే మా స్టాఫ్ ఎవరో ఉందో గూగుల్ పే అకౌంట్ ఇస్తాను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఫోన్ ఉంటే తీసుకొని అయి బ్యాంక్ వేసుకొని మీ కొడుకు అప్పుడు కొడుకు కూడా దిన్నే మంచిగా చేస్తుంది